హలో అండి, welcome back to Farming with Srav'. ఇవాళ నేను మీకు క్యాబేజ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను క్యాబేజీ ఏం సీడ్ వేశాను, అది మార్కెట్ తీసుకెళ్ళే టైం వరకు అది ఎంత బరువు ఉందో చెప్తాను. నేను వేసింది సింజెంటాలో రాయల్ స్టార్ అనే వెరైటీ అండి. ఇందులో సింజెంటాలో ఇంకొక వెరైటీ కూడా వేశాను, అది దాని పేరు లక్ష్మి. ఈ రెండు బాగా ఉన్నాయి. నేను పెట్టినాక 2 మంత్స్కే ఇది కోతకు వచ్చిందండి. దీనికి పురుగు కూడా ఎక్కువ రాలేదు. మేము పెట్టిన కారణం దీనికి మందు అనేది కూడా ఎక్కువ స్ప్రే చేయలేదు. చాలా బాగా అనిపించింది ఈ వెరైటీ. మేము మార్కెట్ తీసుకెళ్ళే సమయానికి ఇది ఒక్కొక్కటి కేజీన్నర, కేజీంబావు, కేజీ అలా ఉంది. కానీ నాకు ఇందులో బాగా నచ్చింది ఏంటంటే, మేము పెట్టిన కాడ నుండి దీనికి మందు వేయడం కానీ కొట్టడం కానీ చాలా అంటే చాలా తగ్గించాం. అంటే దీనికి ఎలాంటి చీడపీడలు రాకుండా ఈ వెరైటీ అనేది అన్నింటికీ తట్టుకొని మంచి పంట చేతికి వచ్చింది. ఇది నెక్స్ట్ టైం మళ్ళీ పెట్టడానికి ఎలాంటి డౌట్ అవసరం లేదు. నేనైతే దీన్ని మళ్ళీ పెట్టడానికి రెడీగా ఉన్నాను. ఇప్పుడు కూడా పెడదాం అనుకున్నాను, కానీ ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఒకసారి అటెంప్ట్ చేసి చూద్దాం అనుకున్నాను. ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు పెట్టలేదండి. వర్షాకాలం మాత్రం పెడతాను. ఈ వెరైటీ అయితే సూపర్ ఉంది. ఇంతకుముందు నేను వెల్కమ్లో బాలాజీ అనే వెరైటీ పెట్టాను, అది బాగానే ఉండే, బట్ దీనంతా బాగాలేదు. ఇదైతే సూపర్గా ఉంది, అందుకే మీకు చెప్తున్నానండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.